శ్రీమాత్రే నమ. జై గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మేషరాశి వారికి 2025 సంవత్సరం మార్చి నెల మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మేషరాశి వారికి ఈ నెల ప్రారంభంలో రెండు గ్రహాలు లాభస్థానంలో ఉండగా ఈ నెలంతా కూడా ఇంచుమించుగా ఒక అదృష్ట యోగంలాగా ప్రారంభం అవడం జరుగుతుంది. అంటే కామన్గా ఈ రవి శని భగవానుడితో కలిసి ఇంచుమించుగా మీకు మార్చి 15వ తారీఖు వరకు కూడా లాభస్థాన సంచారం వల్ల చాలా వరకు ప్రభుత్వ సంస్థల్లో కానీ ఏదైనా ప్రభుత్వ రాజకీయాల్లో ఉన్నవారికి ఏదైనా నామినేటెడ్ పదవి కానీ రావాల్సి ఉంటే ఈ సమయంలో మీరు ప్రయత్నం చేయడం వల్ల ఏదైనా ఒక అధికార పదవి వచ్చే అవకాశం ఉన్నది. అలాగే మీరు ఏదైనా ప్రభుత్వ పథకాల కొరకు కానీ ప్రభుత్వ రుణం కొరకు కానీ ప్రయత్నం చేస్తే ఈ సమయంలో మీకు దానివల్ల ఫలితం ఉండే అవకాశం ఉన్నది. కొంతమందికి ఏంటంటే వారసత్వంగా వారి పెద్దవారి ద్వారా మీకు అంటే మీ తండ్రి గారిదో తాతగారిదో వారసత్వంగా మీకు ఏమైనా భూమి రావాల్సి ఉన్నా లేదన్నా ప్రభుత్వ పదవి రావాల్సి ఉన్నా ఈ సమయంలో మీకు అవి వచ్చే అవకాశం ఉంది. అంటే మొత్తం మీద మార్చి నెల 15వ తారీఖు వరకు ప్రభుత్వపరమైనటువంటి సహకారం ఉంటుంది. అలాగే ఏదైనా చిన్న చిన్నగా ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారికి కూడా ఈ గ్రహస్థితి అనుకూలించడం జరుగుతూ ఉంటుంది. అలాగే మార్చి 15 తర్వాత రవి ద్వాదశ స్థానంలోకి రావడం వల్ల అక్కడ ఉన్నటువంటి శుక్ర రాహులతో కలిసి ఉండడం వలన అనుకోకుండా కొన్ని కుటుంబ ఖర్చులు అయితేనివ్వండి, పిల్లల విద్య కొరకు అయితేనివ్వండి, సడన్గా మీ కుటుంబంలో ఎవరికన్నా అనారోగ్య కారణాల వల్ల అయితేనే చాలా వరకు ధన వ్యయం జరిగే అవకాశం ఉంటుంది. అలాగే ప్రభుత్వ అధికారుల నుంచి ఒత్తిడి ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ప్రభుత్వానికి చెల్లించవలసినటువంటి GST, income tax, sale tax లాంటివి తప్పనిసరిగా చెల్లించవలసి రావడం కూడా జరుగుతూ ఉంటుంది. ఈ సమయంలోనే జాతకుడు కూడా కొంత వ్యక్తిగతంగా వారి యొక్క వయసును బట్టి సడన్గా ఏదైనా అనారోగ్యానికి గురవడం కానీ, లేదంటే ఏదైనా ఒక ఇబ్బందుల్లో చికాకుల్లో ఇరుక్కోవడం కానీ, ఏదైనా కొన్ని పోలీస్ స్టేషన్ సమస్యలు కానీ, లీగల్ సమస్యలు కానీ, స్త్రీల వల్ల ఇబ్బందులు కానీ ఇంచుమించుగా ఈ రాశి వారికి మార్చి 15 తర్వాత వచ్చే అవకాశం ఉన్నది. ఇక ఇంచుమించుగా మనకి ధనస్థానంలో రుజుమార్గంలో సంచరిస్తున్నటువంటి గురుగ్రహం ఈ నెలంతా కూడా అదే స్థానంలో ఉండడం జరుగుతుంది. భాగ్యాధిపతిగా ధనస్థాన సంచారం వల్ల మీకు అటు తండ్రి గారి ద్వారా అయితేనే, మీ యొక్క పూర్వపుణ్యం వల్ల అయితేనే, అలాగే మీ యొక్క వ్యక్తిగత సామర్థ్యం వల్ల అయితేనే ధన సహకారం లభిస్తుంది. అలాగే కుటుంబంలో శుభకార్యాలు జరగడానికి కానీ, కుటుంబంలో ఒకరికి ఏదైనా ఉన్నత ఉద్యోగం ద్వారా కానీ, ఉన్నత విద్యలో ప్రవేశం కొరకు కానీ ప్రయత్నం చేయడం వల్ల అది సక్సెస్ అవ్వడం వల్ల, లేదంటే కుటుంబంలో ఒకరికి వివాహం జరగడం వల్ల కుటుంబంలో ఒకరు మీకు కొంతవరకు వారు ఆనందంగా వేరే ప్రాంతానికో దూరంగా వెళ్ళడం జరుగుతుంది. అలాగే మీ యొక్క కుటుంబ సభ్యుల సంఖ్య కూడా ఈ సమయంలో పెరిగే అవకాశం ఉంటుంది. అంటే మీకు వ్యక్తిగతంగా మీకు సంతానం కలగడం కానీ, మీ యొక్క సంతానానికి సంతానం కలగడం కానీ, లేదా దూర ప్రాంతంలో ఉన్నటువంటి చాలా కాలంగా మీ నుంచి దూరంగా ఉంటున్నటువంటి మీ కుటుంబ సభ్యులు తిరిగి మీ కుటుంబంలో కలుసుకునే విధంగా కూడా ఈ గ్రహస్థితి అనుకూలంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. ఇక ముఖ్యంగా ఈ నెల ప్రారంభంలో చాలా వరకు సెల్ఫ్ మిస్టేక్స్ వల్ల అయితేనే, ఫ్రెండ్స్ వల్ల అయితేనే, దగ్గర బంధువుల వల్ల అయితేనే కొంత నష్టం జరిగే అవకాశం ఉంది. విద్యార్థులు వారి యొక్క ఉన్నత విద్య కొరకు, వారికి కావాల్సినటువంటి కంప్యూటర్లు, ఎలక్ట్రానిక్ పరికరాల కొరకు ధనాన్ని వెచ్చించడం, కొద్దిగా విలువైనటువంటి సామగ్రి వాళ్ళు వాళ్ళ అవసరాల కొరకు కొనుక్కునే అవకాశం ఉంది. మరి ఈ నెలంతా కూడా కుజుడు తృతీయ స్థానంలోనే సంచరించడం జరుగుతూ ఉంటుంది. అంటే ఈ సమయంలో జాతకుడు ఏదైనా పని ధైర్యంగా చేపట్టగలిగి ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. ఎవరైనా ఏదైనా క్రీడారంగంలో ఉన్నవారు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్లో కానీ, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి చాలా వరకు ప్రోత్సాహకరంగా ఉంటుంది. అలాగే చిన్న చిన్న ఉద్యోగాల కొరకు ప్రయత్నం చేస్తున్న వారికి సాధారణంగా ఎవరి రికమెండేషన్ లేకుండా ఉద్యోగపరమైనటువంటి మార్పులు కానీ, కొత్త ఉద్యోగ ప్రవేశం కానీ ఈ నెలలో కామన్గా మీకు లభిస్తుంది. అదే ఎక్కువగా ఇది మార్కెటింగ్ రంగంలో ఉన్న వాళ్ళకి, సేల్స్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి, మెడికల్ రిప్రజెంటేటివ్స్కి, అంటే తిరుగుతూ చేసే ఉద్యోగాలు ఎవరైతే చేస్తారో వాళ్ళకి అనుకూలంగా వారికి కొత్త ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో సెల్ఫ్గా చేస్తున్న వారికి కానీ, అలాగే మరి ఏదన్నా గనులు, భూములు, వైద్యం సంబంధించిన వారికి కూడా చాలా వరకు ఈ గ్రహస్థితి ప్రోత్సాహకరంగా ఉంది. అయితే ఈ సమయంలో ఏంటంటే ఏదైనా ఆదాయం కన్నా ఖర్చు ఎక్కువ జరిగే అవకాశం ఉన్నది. మనకి ధనాన్నిచ్చే స్థానాల్లో ఉన్నటువంటి గురువు, శని, రవి ఉంటే అదే వ్యయ స్థానంలో ఈ మార్చి 15 తర్వాత రవి, రాహువు, శుక్రగ్రహాలు అలాగే బుధగ్రహ ప్రవేశం వల్ల చాలా వరకు ఏదో ఒక ఖర్చు మరి జాతకుడికి రావడం వల్ల ఆదాయం కన్నా ఖర్చు ఎక్కువయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఫైనాన్స్ విషయంలో బ్యాలెన్స్ షీట్ కరెక్ట్గా వేసుకుంటే మంచిది. అంటే కొంత ధనం బ్లాక్ అయిపోవడం కానీ, ఇతరుల చేతిలో ఉండిపోవడం కానీ, లేదంటే ఏదన్నా స్పెక్యులేషన్ ద్వారానో, ఎంటర్టైన్మెంట్ ద్వారానో, గ్యాంబ్లింగ్ వల్ల షేర్ మార్కెట్లో కొంత మనీ కూడా బ్లాక్ అయ్యే సూచనలు ఉన్నాయి. కాబట్టి సాధ్యమైనందుకు ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. పరిచయం లేని వారితో ఎటువంటి లావాదేవీలు పెట్టుకోవద్దు. ఏదైనా మీ యొక్క వరకు వ్యక్తిగతంగా బాగుంది తప్ప ఇతరుల వల్ల నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఇతరుల్ని నమ్మకుండా సొంతంగా దగ్గరుండి ఏ వ్యవహారం చేసుకున్నా చాలా వరకు సక్సెస్గానే ఉంటుంది. ప్రస్తుతం ఈ మార్చి నెలలో గ్రహస్థితి ఆర్థిక పరంగా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంది. దానికి కారణం ఏంటంటే ధనాన్నిచ్చే శుక్రుడు రాహుతో కలిసి ఉండడం, అలాగే గురు శుక్రుల పరివర్తన, ముఖ్యంగా ఈ వృషభ రాశి, మీనరాశి ఈ రెండు కూడా శుక్రుని యొక్క స్వక్షేత్రం, ఉచ్చక్షేత్రాలు అవడం వల్ల శుక్రగ్రహం లక్ష్మీ అవతారంగా భావించడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మరి ఈ ప్రభావంలో ఏంటంటే కొద్దిగా ఫైనాన్షియల్ టైట్ ఎక్కువ ఏర్పడుతుంటుంది, విపరీతమైనటువంటి ధన వ్యయం జరుగుతూ ఉంటుంది. దీని నుంచి బయటపడాలంటే ప్రతి ఒక్కరికి కూడా ధనం అవసరం. కాబట్టి కొద్దిపాటి రెమెడీ అమ్మవారికి చేయడం వల్ల చాలా వరకు మీరు ఆర్థిక పరమైనటువంటి సమస్యల నుంచి బయటపడతారు. ముఖ్యంగా స్త్రీలకి ఈ సమయంలో ఎక్కువ అనారోగ్య సమస్యలు, నిందలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వాటి నుంచి బయటపడాలన్నా మీరు ఇంచుమించుగా ఈ నెలలో వచ్చినటువంటి ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించడం, అమ్మవారికి నైవేద్యంగా తేనె లేదా దానిమ్మ ఫలాన్ని నైవేద్యంగా పెట్టడం వల్ల మీ యొక్క సమస్యలు చాలా వరకు బయటపడే అవకాశం ఉంది. ఇది అవకాశం లేని వారు ఏం చేస్తారంటే ఏదైనా ఒక అమ్మవారి దేవాలయంలో సుమారుగా ఒక 12 తమలపాకులతో ఎటువంటి మచ్చలు లేకుండా మంచి రెడ్ కలర్లో ఉన్నటువంటి దానిమ్మ ఫలాన్ని ఆ టెంపుల్లో అమ్మవారికి ఇవ్వడం వల్ల చాలా వరకు మీకు ఆర్థికపరమైనటువంటి సమస్యలు తొలగే అవకాశం ఉంది. ఇంకా అవకాశం ఉన్నవాళ్ళు మీ గృహంలోనే అమ్మవారు లక్ష్మీ అమ్మవారికి ఎరుపు రంగు పూలతో అలంకరించి మరి ఆవు పాలు కొద్దిగా పంచదార వేసి నైవేద్యం పెట్టి మీకు కుదిరితే లక్ష్మీ స్తోత్రాన్ని కానీ కనకధార స్తోత్రాన్ని కానీ పారాయణ చేసి మీరు పెట్టినటువంటి నైవేద్యాన్ని మీరు మాత్రమే, మీ కుటుంబ సభ్యులు మాత్రమే స్వీకరించడం వల్ల కూడా లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం తప్పకుండా మీకు రావడం జరుగుతుంది. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే మీరు ఏదైనా ఈ లక్ష్మీ అమ్మవారిని పూజ చేసినప్పుడు లక్ష్మీ స్తోత్రాన్ని కానీ, కనకధారా స్తోత్రాన్ని కానీ, శ్రీ సూక్తాన్ని కానీ పారాయణ చేసినప్పుడు కంపల్సరిగా విష్ణు సహస్రనామాన్ని కూడా మీరు పారాయణ చేయవలసి ఉంటుంది. అంత చేయలేని వారు కనీసం శ్రద్ధగా వినడం వల్ల కూడా మీకు అమ్మవారి అనుగ్రహం తప్పక లభించే అవకాశం ఉంది. కేవలం మీరు విష్ణుమూర్తిని, వెంకటేశ్వర స్వామి రూపంలో ఉన్నటువంటి విష్ణుమూర్తిని ప్రార్థిస్తేనే లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం, తద్వారా శుక్రగ్రహ అనుగ్రహం మీకు లభిస్తుంది. కానీ కేవలం లక్ష్మీ అమ్మవారిని ప్రార్థించినంత మాత్రాన మీకు ఎన్ని సంవత్సరాలు ప్రార్థించినా కూడా ఆ ఫలితం వచ్చే అవకాశం లేదు. కాబట్టి మరి సూక్ష్మంలో మోక్షం ఏంటంటే విష్ణు సహస్రనామంతో కలిపి చదవడం వల్ల మీకు సంపూర్ణ ఐశ్వర్యం, దాంతో ఆరోగ్యం కలిగే అవకాశం ఉంటుంది. స్వస్తి.